హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ వచ్చేసి అయితే ఈవినింగ్ అనమాట. మా ఆయన వచ్చిండు. మా పాప అయితే కిందికి వెళ్ళిందనమాట. తను చూసారు కదా, టైం వచ్చేసి 6:35 అవుతుందన్నమాట టైము. మా ఆయనకైతే రాగానే ఆయనకైతే స్నాక్స్ పెట్టేసిన. ఈ మామిడాకు తీసుకొచ్చిండు అనమాట. ఉగాది సండే అయింది కదా, ఇది ఫ్రైడే రోజు అనమాట. సాటర్డే రోజు ఏంటి అంటే అమావాస్య వస్తుంది అనేసి ముందు రోజే ఇక్కడ పెట్టేసుకుంటున్నారు అనమాట. ఇంకా మా ఓనర్ ఆమె కూడా ఇవాళ పెట్టుకో అనేసి అందనమాట. ఇక రేపు అమావాస్య అవుతుంది కదా పెట్టుకో అనేసి అన్నది. ఏమో లాస్ట్ ఇయర్ వరకు నాకైతే ముందు రోజే పెట్టుకున్నట్టు గుర్తు, కొందరైతే ఇంకా అదే రోజు కూడా పెట్టేసుకుంటారు. కానీ ఇక సర్లే అనేసరికి ఇంకా నేను కూడా మా ఆయనతోటి తెప్పించిన. వాళ్ళ కంపెనీ సైడ్ ఉంటాయి అన్నమాట. వాళ్ళ సైడ్ వచ్చేటప్పుడు తీసుకురావా అనేసి అంటే తీసుకొచ్చిండు. అన్నిటికీ సరిపోతాయిలేండి, బాగానే అయినాయి నాకు. ఫస్ట్ అయితే తులసమ్మ దగ్గర హాల్లో పెట్టేసి, హాల్ మెయిన్ ఎంట్రన్స్లో అక్కడ పెట్టేసి, ఆ తర్వాత మిగతా రూమ్స్ అయితే పెట్టేస్తున్నా. ఆకులు మంచి ఆకులన్నీ తెంపుతున్నా అనమాట. ఆల్రెడీ చీకటి అయింది టైము, కానీ మరి రేపు పెట్టొద్దు అనేసి అంటున్నారు కదా, ఎల్లుండా కుదురుతుందో లేదో అన్నట్టుగా ఇప్పుడే తులసి చెట్టుకైతే ఇక పెట్టేస్తున్నా దారం చుట్టూ. మా సైడ్ అయితే ఏం పెట్టుకోరులేండి, కానీ ఇక్కడ పెడుతున్నారనమాట. తులసి చెట్టు కూడా చుట్టూ మామిడాకు తోరణం అనేది పెడతా ఉన్నారు. సర్లే అనేసి ఎక్కడుంటే అక్కడ పద్ధతి అన్నట్టుగా సర్లే ఈడ పెడుతున్నారు కదా, ఏముంది మంచిదే కదా, మామిడాకు అమ్మవారు అన్నట్టే కదా, పెడితే మంచిదే కదా అన్నట్టుగా పెట్టుతున్నాను నేను కూడా. ఈసారి ఎప్పుడు పెట్టలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట పెట్టడము. ఇంట్లోనే దారం అనేది అటు ఇటు డోర్స్ కట్టేసి ఈ తోరణం అనేది అంటే మామిడాకు పెట్టిన తర్వాత ఇక్కడ బయట పెడదాం అనేసి అనుకున్నా, బట్ ఆగట్లేదు అనమాట. ఇక్కడే కట్టేసి కడుతున్నాను. దానికే తులి చెట్టుకు చుట్టు కట్టేసి కట్టరాదన్నమాట, ఇబ్బంది అవుతుంది అన్నట్టుగా ఫస్ట్ ఇలా కట్టేసుకొని ఆ తర్వాత కడదాం అనేసి కడుతున్నాను. చీకటి అయింది ఆల్రెడీ, కానీ ఇక మరి ఏం చేస్తాం, రేపు పెట్టొద్దు అన్నట్టు అన్నారు. నాకెప్పుడు అలా ఏం అన్నట్టు లేదు. మళ్ళీ తర్వాత నేను మా అమ్మని అడిగిన ఫోన్ చేసి, మా అమ్మని అడుగుతున్నది కదా, అలా ఏముండదు పెట్టుకుంటాం, అట్లా ఏముండదు, పాతవి ఉంటాయి కదా ఏమున్నది అనేసి అంటారు. అంటే మనము మామిడి ఆకులు అనేది మనం దర్వాజాలకు పెట్టుకునేటప్పుడు ఆ దారాన్ని కడతాం కదా, ఎప్పుడు పెట్టినా కూడా పాతవి అనేది ఒకటో రెండో కంపల్సరీ ఉంచుతారనమాట. అది రీజన్ నాకు కూడా తెలీదు.
క్లారిటీ లేదు మరి నువ్వు.
అదే అందనమాట అమ్మ కూడా, పాతవి ఉన్నాయి కదా రెండు మూడు పాతవి ఉంచుతాం కాబట్టి ఏం కాదు పెట్టొచ్చు ఎప్పుడు ఏమున్నది అనేసి అంది.
ఆ?
మా అమ్మ వాళ్ళైతే ఇంకా అదే రోజు పెట్టేసుకుంటారు అనమాట, ఒకరు ఒక పని ఒకరు ఒక పని అన్నట్టుగా. మా ఆయన కూడా చేస్తారులేండి, పెట్టమంటే పెడతారు. కానీ కొంచెం మగవాళ్ళ పని ఎట్లుంటుందండి, కొంచెం కొంచెం కొందరు మంచిగా నీట్గా చేస్తారులే కానీ కొందరు ఆగమాగం అనమాట. మా ఆయనకేమో దగ్గరుండి చెప్పాల్సి వస్తూ ఉంటుంది. మళ్ళీ పండగ రోజే అంటే అవ్వదు. నేను అటు పని మీద చేసుకుంటా అంటే వీళ్ళు ఆగమాగం చేస్తే మళ్ళీ నాకు డబల్ పని అవుతుంది అన్నట్టుగా నేనే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇంకా ఉగాది పండుగ అంటే మనం కొత్త సంవత్సరం ఫస్ట్ పండుగ అనమాట ఇది. దీంతోటే మనకు ఇయర్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. నేను ఆల్రెడీ క్లీనింగ్ అనేది ఆల్రెడీ చేసుకున్నాను కదా, మానిపప్పు బర్త్డే వస్తుంది కాబట్టి దానికి ముందే అంత క్లీనింగ్ ఎవ్రీ ఇయర్ ఇక అలాగే ఉంటుందన్నమాట క్లీనింగ్ అనేది. సో ఉగాది కూడా దానికి దగ్గరలోనే ఉంటుంది కాబట్టి చేసేసుకోవడం అయిపోతుంది అనమాట. ఇంకా సో మొత్తం క్లీనింగ్ అయిపోయింది, పెద్దగా నాకేం పని లేదు. నార్మల్గా అంటే పండుగ రేపనంగా నైటు తుడిచేసుకుంటే అయిపోతుంది అనమాట. తుడుచుకుంటా అన్ని రూములు అంతే. క్లీనింగ్ అవన్నీ మొత్తం అయిపోయింది. నా ఇల్లంతా నీట్గా ఉన్నది, మళ్ళీ చేయాల్సిన అవసరం లేదు. ప్రతి పండుగ కానీ క్లీనింగ్ అనేది ఏం చేయను, కానీ కొంచెం మెయిన్ మెయిన్ పండుగలకు మాత్రం ఓపికను బట్టి చేసుకుంటాను అనమాట. ఇది కొత్త సంవత్సరం కాబట్టి కొత్తగా కొంచెం నీట్గా ఉంచుకుందాం అనేసి క్లీన్ చేశాను అనమాట. ఇంక ఇక్కడైతే పెట్టేస్తున్నా, కొన్ని తక్కువైనాయి అనమాట. మళ్ళీ దానికే పెట్టేసి మెల్లగా పెట్టేస్తున్నాను అనమాట. తులసి చెట్టు ఎందుకో అండి కిందికేమో ఆకులు అస్సలే ఉండట్లేవు, పైకేమో ఆకులు మంచిగా ఉంటున్నాయి అనమాట. మరి కింద కూడా 2 చెట్లు పెట్టినా అవి కూడా నిద్రపోయినాయి, ఎందుకో ఏమో తెలియదు. మరి మళ్ళీ మంచి తెచ్చి పెట్టాలి. సో ఇంకా పెట్టాలి. పెట్టినా 2 చెట్లు పెట్టినా మరి ఎందుకు నిద్రపోయినాయో అర్థం కావట్లేదు. ఈ అంతకుముందు ఇది ఎప్పటి నుంచో ఉందండి, 2 years 3 years అవుతుంది ఇది ఉండబట్టి. ఆ ఇంట్లో ఉన్నప్పటి నుంచే అదే తీసుకొచ్చి ఇక్కడ పెట్టినాం కదా. కానీ పైకో మంచిగా ఉంటుంది, కిందికేమో మొత్తం ఇట్లా చూసారు కదా, మొత్తం బోడ బోడగా ఉందన్నమాట. మళ్ళీ తెచ్చి పెడతాను, చెట్లు దొరుకుతలేవు నాకు. ఎవరన్నా ఇంటి ముందు ఉంటున్నాయి కానీ మరి వాళ్ళు ఏమన్నా అంటారా అనేసి అవి అడగను, అడిగితే మళ్ళీ ఇవ్వను అనేసి అంటే అదోలాగా అనిపిస్తే ఎక్కడన్నా బయట కనిపిస్తే తీసుకొద్దాం అనేసి అనుకుంటున్నాను. తేవాలి, తెచ్చి పెట్టాలి. మరీ పైకి కిందికి అంతా బోడ బోడ కనిపిస్తుంది నాకు. ఇంక ఇక్కడ అలాగే మెయిన్ డోర్కు కూడా పెట్టేస్తున్నా, పాతయన్నీ తీసేస్తున్నా. పాత ఒక్కటో రెండో ఉంచేసి మిగతా అన్నీ తీసేస్తున్నాను. ఇక్కడ మెయిన్ డోర్కి ఏంటి అనేసి అంటే ప్లాస్టిక్ది మనీ ప్లాంట్ది ఇలా తోరణలాగా దొరికితే తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను అనమాట మెయిన్ డోర్కి, బాగుంటుంది కదా అనేసి డెకరేషన్కి. సో అది ఉండేసరికి ఇప్పుడు మామిడాకులు పెట్టినా కూడా కనిపించట్లేవు అన్నమాట. కానీ మామిడాకులు పెట్టినా కూడా ఈ డోర్ అటు తీయడం పెట్టడం వల్ల కూడా మామిడాకులు అనేది విరిగిపోతున్నాయి మధ్యలోకి.
సో ఇక్కడైతే 2 దర్వాజాలకు అయిపోయినాయి. మనకు తులసి చెట్టు దగ్గర కూడా అయిపోయింది. మా ఆయన స్నాక్స్ తిన్నాడు, ఆయనకు కాఫీ కావాలంట. కాఫీ కలిపేసి ఇచ్చినామంటే ఇంకో బెడ్రూమ్ ఉంది కదా, సో దానికి పెట్టేస్తా. ఒక బెడ్రూమ్కి ఏమో దారం అయితే లేదు, అటు ఇటు కొమ్మలు పెట్టేస్తా. ఇంకో బెడ్రూమ్కి అయితే దారం ఉంది, దానికైతే మామిడాకులు అయితే కట్టేస్తా. చాలానే ఉన్నాయి కదా. సో ఇక్కడ మా ఆయన కాఫీ ఇచ్చినాక నెక్స్ట్ ఇంకా ఆ పని అయితే స్టార్ట్ చేసుకుంటా. నాకు పెద్దగా ఏం తాగుతుంది, ఎండాకాలం వచ్చిన కాంచెలు కొంచెం ఛాయ్ ఇదన్నీ తగ్గిపోయినాయి అనమాట. ఎక్కువ తాగట్లేను, ఎప్పుడో ఒకసారి తాగుతున్నా రెగ్యులర్గా కంపల్సరీ ఒక్కసారైనా తాగుతున్నాను. కానీ 2 టైమ్స్ ఈవినింగ్ చలికాలంలో తాగేదిలే, కానీ ఇప్పుడు తాగడం బంద్ చేసిన అసలు తాగుతే పాలు కూడా. ఇక్కడ టైం వచ్చేసి ఊరికే దండం పెడుతున్నాడు కామెడీగా, 7 అవుతుంది.
ఇవి ఉన్నాయి. ఈ రూమ్కి కూడా పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఈ రూమ్కి పెట్టి ఆ రూమ్కి ఏమో ఊరికే కొమ్మలు పెట్టేస్తాను.
సో ఇక్కడైతే మామిడాకు తోరణాలు అయితే కట్టడం అయితే అయిపోయిందనమాట. నెక్స్ట్ ఇక్కడ టిఫిన్ టైం అనమాట, నైట్ డిన్నర్. నైట్ మనకు టిఫినే కాబట్టి ఇక్కడ గుంట పొంగలాలు అయితే వేస్తున్నాను అనమాట. దానికోసం టమాటా చట్నీ, ఊకే పల్లి చట్నీ ఏందన్నట్టుగా టమాటా చట్నీ చేస్తున్నాను. గుంట పొంగలాలు వేయక కూడా చాలా అసలు చాలా చాలా మంత్స్ అవుతుంది అనుకోండి. ఇళ్ళకి వచ్చినాక 1 టైమో 2 టైమ్స్ వేసాను అనుకుంటా అంతే. మళ్ళీ వేయలేదు పెద్దగా, ఏమో చెయ్యట్లేనమాట. చేస్తాను, దోశ పిండి కలిపినామంటే దానికి దోశలు పోసుకోవచ్చు, పునుగులు పోసుకోవచ్చు, అలాగే ఇప్పుడు ఈ గుంట పొంగలాలు కూడా పోసుకోవచ్చు అనమాట ఒక్క పిండితోటి. అలాగే ఇప్పుడు 4, 5 టైమ్స్కి అయ్యేటట్టు అయితే నేనైతే కలిపి పెట్టేసుకున్నాను అనమాట పిండి. ఒకరోజు పునుగులు చేశాను, ఒకరోజు దోశ చేస్తున్నాను, ఇప్పుడు వచ్చేసి ఇదనమాట గుంట పొంగలాలు. రెగ్యులర్గా ఇక టమాటా పచ్చడికి అయితే ఇగో సిద్ధం చేసేసుకుంటున్నాను. అది చల్లారాక పట్టాలన్నమాట. అంతకుముందు నా దగ్గర ఈ గుంట పొంగలాలదైతే మన దగ్గర నాన్ స్టిక్ది ఉండేది స్టార్టింగ్లో. నాన్ స్టిక్ది ఎందుకో నచ్చలేదండి నాకు అస్సలు. అందుకే మళ్ళీ ఇగో ఇది ఐరన్ది తీసుకున్నాను అనమాట. ఇది నాకు మంచిగా అనిపిస్తుంది. అమ్మ వాళ్ళ దగ్గర కూడా ఇదే ఉంది. నాకు ఫస్ట్ నుంచి అది చూసి అల్లలో తినేసరికి ఈ నాన్ స్టిక్ పెద్దగా నచ్చట్లేదు అనమాట. ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి మనకు అదే కదా, అదే అలవాటు అయ్యేసరికి మనకు అదే దాని మీద ఏమైందనమాట. సో దానివల్ల ఇప్పుడు ఇదే తీసుకున్నాను నేను కూడా. ఇది తీసుకున్న కాంచెలి ఇక దాన్ని అయితే మొత్తం తీసేసాను అనమాట. పైన బస్తాలో వేసేసి పైన వేసేసాను అనమాట. దీంట్లో ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు చుట్టూ ఆ హోల్స్లలో మొత్తం అంటుకునేలాగా ఆయిల్ అయితే పోసేసి పెడుతున్నాను. ఎప్పుడు చేసినా కూడా గుంట పొంగలాలు ఉడకకపోవడమో లేదంటే ఆయిల్ బాగా అవ్వడమో అలా అయ్యేదన్నమాట. ఈసారి మాత్రం చాలా బాగా వచ్చినాయి అనమాట. చేస్తూ ఉండాలి. మాకేంటి అంటే మార్నింగ్ టిఫినే ఈవినింగ్ టిఫినే కదా, ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచించుడే అవుతుంటుంది అనమాట. మార్నింగ్ చేయడం ఈవినింగ్ చేయడం అనేసి అని అంటే ఎప్పుడు ఏముంటాయండి ఊకే అనేసి ఈ దోశ పిండి ఎప్పటికి పట్టి పెట్టేసుకొని ఉంచుకోవాలన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే 4-5 సార్లకు అవుతుంది ఈజీగా, మంచిగానే ఉంటుంది. ఎండాకాలం అయినా కూడా బాగానే ఉంటుంది. ఉప్పు కలపకుండా పెట్టాలన్నమాట. మనకి ఎంత అవసరమో అంత తీసుకొని మిగతాదంతా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉప్పు కలపకుండా పెడితే మనకు మంచిగా ఆగుతుంది అనమాట. పుల్లగా అవ్వకుండా ఎండాకాలం. ఇంకా ఇక్కడైతే పిండి తెచ్చేసి అయితే పోస్తున్నాను అనమాట. కొంచెం వేడయ్యాక దాంట్లో పోసేసుకుంటున్నాను. ఇబ్బంది అయ్యేదన్నమాట, ఎప్పుడు చేసినా కూడా అంటుకోవడం ఇలా అయ్యేదన్నమాట. చిరాకులు వేస్తుంది ఇవి చేయాలనేసి అని అంటే అంటుకుంటా ఉంటుంది. కానీ ఈసారి మాత్రం ఇది పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇక మళ్ళీ ఊకే చేసుకోవాలి అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. అంతే, ఒకసారి మంచిగా వచ్చింది అనుకోండి ఇక దాన్ని చేసుకోవాలి అనేసి అనిపిస్తుంది. సరిగ్గా రాలేదనుకోండి హే పో అనిపిస్తుంది అనమాట అంతే.
ఇక దాని మీద ఆ పిండి పోసిన తర్వాత దాని మీద ఆవాలు అనేది వేసుకుంటున్నాను. ఊరికే వేస్తున్నాను అనమాట, ఎప్పుడు వేయలే, ఇదే ఫస్ట్ టైం వేయడము. క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు అనమాట. ఇడ్లీలకు ఎలా వేస్తామో దానికి కూడా వేసేసుకోవచ్చు. కానీ వేద్దాం అనుకున్నాను కానీ వేయలేదు. ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, ఆనియన్స్ వేసుకుంటే బాగుంటుంది, కానీ ఆనియన్స్ కూడా వేయలేదు అనమాట. మా ఆయన అన్నాడు ఆనియన్స్ వేయకపోయినావు అనేసి, వేయలేదు, నేను మర్చిపోయినా ఏమో ఇక అనేసి మర్చిపోయాను. టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత మంచిగా వచ్చాయో, ఈసారి మాత్రం చాలా బాగా వచ్చాయి అనమాట. ఈజీనే చేయడము. ఆ పిండి ఒక దోశ పిండి అనేది దోశకి ఎట్లా మనము, నేను ఎలా పోస్తాను అనేసానంటే 2 బియ్యం పోస్తే ఒకటి మినప్పప్పు పోస్తాను. మినప్పప్పు పోసి మినప్పప్పుకు మళ్ళీ కొంచెం ఒక 3-4 స్పూన్ల శనగపప్పు వేస్తాను, మెంతులు కూడా వేస్తాను అనమాట. యాక్చువల్గా దోశకు అది అంటే కలర్ వస్తుంది, మంచిగా ఉంటుంది అన్నట్టుగా వేస్తాను, క్రిస్పీగా వస్తుంది, కొంచెం బాగుంటుంది అన్నట్టుగా. వీటికి కూడా అంతే ఇక వేసేస్తున్నాను, ఒకసారే కలిపేస్తున్నాను. పునుగులు కూడా బాగా వస్తున్నాయండి. పునుగులు అనేసి అంటే కొంచెం బియ్యపిండి కలపాలి మనం దాంట్లో. బియ్యపిండి కలిపితే బాగా వస్తున్నాయి. ఆ దోశ పిండిలోనే కొంచెం బియ్యపిండి కలిపి చేస్తే బాగా వస్తున్నాయి అన్నమాట. ఇదిగోండి పచ్చడి రెడీ అయింది. పోపు వేసేస్తే అయిపోతుంది అనమాట. ఇంకా తినేయడమే. ఇక మళ్ళీ రేపు క్లీనింగు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. పండగకు సంబంధించిన రేపు అన్నీ తీసుకొచ్చిన వ్లాగ్ తీసానండి. నెక్స్ట్ వ్లాగ్ అయితే అదే వస్తాయి అనమాట. ఏమేమి తీసుకొచ్చుకున్నాం ముందు రోజు, పండగ ముందు రోజు నేను ఏమేమి చేసుకున్నాను. మామిడాకులు అయితే కట్టడం అయితే అయిపోయింది. సో ఇక్కడైతే మీకైతే చూపిస్తున్నాను అనమాట. ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ వేసాను అనమాట. సరిపోతుంది మాకు 3 టైమ్స్. ఒక్క దాంట్లో ఎన్ని వచ్చాయి, 3 6 9 అనమాట. ఒకసారికి 9 అవుతాయి. 2 టైమ్స్ వేసాను అనుకుంటా, సారీ 3 టైమ్స్ అనేసి అనుకున్నాను, 2 టైమ్సే వేసాను అనమాట. మానవి ఏం తినదు ఎక్కువ, ఆమె 2-3 తింటే ఎక్కువ, ఇక మేమిద్దరం తినడం అంతే. ఇక కింద కూర్చొని తింటే కొంచెం అది కింద కూర్చొని తింటాం ఎక్కువ శాతం, అందరం ఉన్నామంటే కింద కూర్చొనే తింటాము. సో ఇదన్నమాట వ్లాగ్ అయితే. సో సబ్జా గింజలు వేసానండి. రోజు కంపల్సరీ తాగుతున్నాం అనమాట వాటర్లో వేసి. ఈ వేడికి మాకందరికీ వేడి ఎక్కువ ఉంటుంది కాబట్టి మానిపాపకైతే ఈ మధ్య బాగా ముక్కులో నుంచి బ్లడ్ వస్తూ ఉంటుంది అనమాట. వేడికి వస్తూ ఉంటుంది, లేకుంటే ముక్కులు ఏలు పెడతా ఉంటుంది ఈమె. సో దానివల్ల అనమాట కొంచెం చలువై అవి ఇద్దామనేసి ఆమెకు డైలీ కంపల్సరీ తాపిస్తున్నాను అనమాట. సో ఇదన్నమాట వ్లాగ్ అయితే. ఇంకా నెక్స్ట్ అయితే పండుగ ముందు రోజు పండగకు సంబంధించిన ఏమేమి తెచ్చుకున్నాం ఏంటి అన్నట్టుగా నెక్స్ట్ వ్లాగ్లో ఉంటుంది అనమాట. సో ఇదన్నమాట వ్లాగ్. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్.